అందరికీ నా నమస్కారములు. నిన్న రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా మండు టెండలో, అంటే మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ప్రతి ఆడపడుచు, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా నామినేషన్కి వచ్చిన తీరు చూస్తుంటే మాకే ఒళ్ళు జూమంటుంది. ఒక పక్కన వడదెబ్బ, నిన్న చూడండి ఒక ఎండ తీవ్రత ఎంత ఉందో, ఎండను కూడా లెక్క చేయలేదు. స్వచ్ఛందంగా ఆయన బయలుదేరుతూ మార్గాని భరతరాము గారు ఎప్పుడు నామినేషన్ చేస్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఈ జనం అందరూ కూడా. వియ్యాలపురం కానించి ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా జనం ఇసుకైతే రాలేదు జనం అందరూ కూడా. దానికి కారణం ఏంటి? ఒకే ఒక కారణం ఉంది, విజన్ కావాలా పాయిజన్ కావాలా అని జనం డిసైడ్ అయ్యారు. విజన్ అంటే ఏంటి? భరతరాముడు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఈ రోజున ప్రతిదీ కూడా ఆలోచన విధానంతో, ముందు చూపుతోటి, ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. పాయిజన్ అది చాలా విషపూరితమైంది, కుటుంబ పాయిజన్ ఓ పక్క నుంచి తెలుసుగా, బ్లేడ్ బ్యాచ్ ఇవన్నీ కూడా. అందుకుని జనం డిసైడ్ అయ్యారు ఇవి విజన్ ఉన్న నాయకులు మనం తెచ్చుకోవాలని. నిన్న చూడగానే మాకు అర్థమైంది, భరతరాముడు ఆల్రెడీ కలిసేసాడు, భరతరాము కలిసేసాడు, ఎమ్మెల్యే కలిసేసాడు. వాసు గారు తమ్ముడు వాసు, నీకు ఒకటి చెప్తున్నా, రాసి పెట్టుకో. ఈ రోజున కౌంటింగ్ స్టార్ట్ అయింది. రేపు మే పదమూడు రేపు మే పదమూడున ఎలక్షన్స్, జూన్ మూడో నాలుగో తారీఖులో ఉంది కౌంటింగ్. నేను నిజంగా తమ్ముడు వాసుకు చెప్తున్నా, ఒక బస్సు టికెట్, ట్రైన్ టికెట్, ఏ టికెట్ బుక్ చేసుకుంటే ఈ రోజే బుక్ చేసుకో. కరెక్ట్గా జూన్ నాలుగో తారీఖున ఆ రోజు సాయంత్రం వరకు చూసి, ఎక్కడైతే ఈ యొక్క సొంత రాష్ట్రం ఈ మధ్యలో ఏర్పాటు చేసుకున్నారు కదా మీ ఫ్యామిలీ సొంత రాష్ట్రం, ఆ తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా పెట్టి వేటలు సిద్ధంగా ఉండమని ఈరోజు టికెట్ బుక్ చేసుకోమని చెప్తున్నా. ఒక భర్తరామ్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రిగా కూడా రాబోతున్నాడు, రాసుకో. ఇది నిజం, మీకు ఛాలెంజ్ చేస్తున్నా. జనం అందరూ డిసైడ్ అయిపోయి నిన్న మీటింగ్ చూడగా, నిన్న నిన్నంతా ర్యాలీ చూడగానే మీ అందరికి నాకు తెలుసుండగా తడిసిపోయి ఉంటాయి. ఇంకా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని వేస్ట్ నువ్వు. ఇది చరిత్ర. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, జనం ఒకసారి అవకాశం ఇస్తారు, నీకైనా నాకైనా ఎవరికైనా సరే. ఆ అవకాశాన్ని రాజకీయ నాయకుడు సద్వినియోగం చేసుకుంటే పది కాలాల పాటు ఉంటారు. ఐదు సంవత్సరాల కింద నీకు అవకాశం ఇచ్చారు, మీ భార్య గారికి ఒక ఎమ్మెల్యే కింద అవకాశం ఇచ్చారు జనం అందరూ కూడా. దాన్ని నువ్వు మూట కట్టేసి ఎమ్మెల్యే అంటే ఒక రబ్బర్ స్టాంప్ కింద తయారు చేసి నువ్వు చూసావు. కాబట్టి రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా ఒక్కసారి ఆలోచించుకుంది, అరే ఎదురున్న నాయకుడు ఈ రోజున ప్రతి ఇంటి ప్రతి ఏ ఈదికెళ్ళినా ప్రతి సీసీ రోడ్డు కానీ, అదేవిధంగా ఒక డ్రైన్ కానీ, ఒక డివైడర్ కానీ, ఒక యాపీ షీట్ కానీ, కంపాజన్ కానీ, అదేవిధంగా దండి మార్చ్ కానీ, ఇటువంటి డెవలప్మెంట్ చేస్తున్నారే విధుల నాయకుడు. పొరపాటును కానీ నువ్వు కానీ కానీ రాజమండ్రిలో వచ్చావనుకో, ప్రతి ఈదులో ఏముంటాయి? ఒక చిట్ ఫండ్ కంపెనీ ఉంటాయి, ఒక చిట్ ఫండ్ బ్రాంచ్లు ఉంటాయి, లేదా ఇంకా మీకు అసంఖ్య కార్యక్రమాలకి మీరు డాన్ కదా, డాన్ సంబంధించినటువంటి షోరూమ్లు ఉంటాయి ఇక్కడ. అది నీ చరిత్ర. జనం అందరూ ఇవాళ తెలుగు మీరేరు, వాట్సాప్లు వచ్చినాయి, ఫేస్బుక్లు వచ్చినాయి. పాలిసీని ఎవరు, రౌతు ప్రకాశ్ ఎవరు, మార్గాని భరతరామ్ ఎవరు, ఆదిరెడ్డి వాసు ఎవరు అన్నది ఆల్రెడీ జనం ఒకసారి ఇవాళ అందరూ ఎడ్యుకేట్ అవ్వరు కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క విధి విధానాల్ని, మన యొక్క నడవడికను కూడా జనం పరిశీలిస్తున్నారు. కాబట్టి నిన్న జనమందరూ స్వచ్ఛందంగా వచ్చి మన మార్గాని భరతరామ్ని ఎంపీ నుంచి ఎమ్మెల్యే కింద ఇప్పుడు నామినేషన్ వేయగానే గెలిచే విధంగా ఈరోజు నిన్న తీర్పునిచ్చారని మన ప్రతిపక్షంలో పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారికి చెప్తున్నా. ఎక్కడైనా సరే ఎవరైనా సరే రాజమండ్రిలో అడుగు పెట్టాలంటే ముందు ఒక విజన్ ఉండాలి. విజన్ లేకుండా వచ్చి మేము కుటుంబం, మా కుటుంబం ఇక్కడ టాపు, మా కుటుంబ పాలనతో ఎటువంటి అయినా సరే మేము చేయగలమంటే జనం నమ్ముతా లేదు. దయచేసి ఎక్కడైనా సరే మీరు తగ్గి బస్ టికెట్ ఈరోజే, బహుశా నాకు తెలుసుంటే నిన్నే చేయించుకుని ఉన్నా అన్నారు, నాకు తెలీదు, ఆధార్ కార్డు కొట్టగానే వస్తుంది. నిన్నే చేయించుకున్నారని తెలిసింది, చూస్తాను, కొడతాను ఇప్పుడు బస్ టికెట్ కొట్టు, బస్ టికెటా, ఫ్లైట్ టికెటా, ట్రైన్ టికెట్ అని చూసుకుంటాను, ఓకేనా?
నువ్వు నువ్వు.